Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఈరోజు పుట్లూరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి గిత్త వచ్చేసి సిద్ధరాంపురం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. ఇది వచ్చేసి ఆత్మకూరు మండలం, ఆత్మకూరు విలేజ్, అనంతపురం జిల్లా. కంబైండ్ జత అంటే ఇది వచ్చేసి. ఓనర్ పేరు ఏం పేరేనా?
శివకుమారు, విశ్వనాథ్.
ఈ గిత్త వచ్చేసి శివకుమార్ గారిది, అది వచ్చేసి విశ్వనాథ్ గారిది. కంబైండ్గా ఆడుతున్నారు ఈరోజు. ఏమన్నా ఆడినా కేటగిరీలో? ఇదే ఫస్ట్, ఈరోజే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం.
ఆరు పళ్ళలో ఎన్ని చేతుల పళ్ళు?
ఎక్కడా లేదు.
ఎక్కడ ఏం లేదా?
డైరెక్ట్ కేటగిరీకి.
డైరెక్ట్ కేటగిరీకి. ఇది కూడా ఆడలేదా?
ఇది అక్కడ తెలంగాణలో మేలచెరువులో రెండులో ఆడింది. జతపల్లలో ఆడింది.
జతపల్లలో ఆడింది.
నాలుగు పళ్ళలో ఆడింది. ఆరులో ఆడలేదు.
ఆరులో ఆడలేదు. ఫ్రెండ్స్, మరి కేటగిరీలో ఈరోజు అయితే మొదటి పందెం అంట. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే చూడాలి. మరి వీటికి ఏమైనా నామకరణం ఉందా?
ఇంకా ఏం లేదు.
ఓకే అన్న. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.